కన్నప్ప సినిమా శివుని గొప్ప భక్తుడైన కన్నప్ప తిన్నడు కథను వివరిస్తుంది. మొదట నాస్తికుడైన తిన్నడు నెమలిరాణి ప్రీతిముకుందంతో ప్రేమలో పడి ఆమె శివభక్తి ద్వారా ప్రభావితమవుతాడు. రుద్ర ప్రభాస్ అతన్ని మహాశివభక్తుడిగా మారుస్తాడు. శివుని కంటి నుండి రక్తం కారడం చూసి తిన్నడు తన కళ్లను అర్పించడానికి సిద్ధపడతాడు. అతని అపారమైన భక్తికి శివుడు ప్రత్యక్షమై అతనికి కన్నప్ప అనే పేరు ఇస్తాడు. ప్లస్ పాయింట్స్: క్లైమాక్స్ మరియు భావోద్వేగం. సినిమా క్లైమాక్స్ చాలా శక్తివంతంగా, భావోద్వేగంగా ఉందని, శివభక్తులకు కంటతడి పెట్టిస్తుందని అంటున్నారు. నటనలు: vishnu manchu తన కెరీర్లో అత్యుత్తమ నటనను కనబరిచాడని ప్రశంసలు అందుకున్నారు. ప్రభాస్, రుద్ర, mohanlal, కిరాత, akshay kumar శివుడు వంటి నటుల అతిథి పాత్రలు కూడా ప్రభావవంతంగా ఉన్నాయని, ముఖ్యంగా ప్రభాస్ పాత్ర సినిమాకు ప్లస్ అయ్యిందని చెబుతున్నారు. భక్తిరసం: శివభక్తిని, త్యాగాన్ని ప్రధానంగా చూపించడం భక్తులను ఆకట్టుకుంటుంది. సంగీతం మరియు నేపథ్య సంగీతం: స్టీఫెన్ దేవస్సీ అందించిన సంగీతం, నేపథ్య సంగీతం సినిమాకు బలం. మైనస్ పాయింట్స్: మొదటి భాగం మరియు వేగం. సినిమా మొదటి భాగం నెమ్మదిగా ఉందని, కథనం కొన్ని చోట్ల నిదానంగా సాగుతుందని కొంతమంది విమర్శకులు అభిప్రాయపడ్డారు. విఎఫ్ఎక్స్ నాణ్యత: కొన్ని చోట్ల విఎఫ్ఎక్స్ ఆఫ్ విజువల్ ఎఫెక్ట్స్ అంత స్థిరంగా లేదని, మరింత మెరుగ్గా ఉండవచ్చని విమర్శలున్నాయి. నిర్మాణ విలువలు: భారీ బడ్జెట్ సినిమా అయినప్పటికీ కొన్ని చోట్ల నిర్మాణ విలువలు అనుకున్న స్థాయిలో లేవని అనిపిస్తుంది. స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లేలో కొన్ని లోపాలు ఉన్నాయని, కొన్ని సన్నివేశాలు సరిగా వ్రాయబడలేదని కూడా కొందరు పేర్కొన్నారు.